ఆంధ్రప్రదేశ్లో మరో భారీ పెట్టుబడితో భారత రక్షణ రంగానికి చెందిన బీడిఎల్ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని దొనకొండలో మొదటి విడతగా పన్నెండు వందల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్తో క్షిపణుల తయారీ కేంద్రాన్ని, క్షిపణి రక్షణ వ్యవస్థ, ఆ కమ్యూనికేషన్ వ్యవస్థను డెవలప్ చేసే సిస్టమ్ని అభివృద్ధి చేయబోతా ఉన్నారు. ఇప్పటికే దొనకొండలో పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములు, ప్రైవేటు భూములు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. పెద్దగా నీటిపారుదల సదుపాయం అసలే లేదని చెప్పవచ్చు. ఆ ప్రాంతంలో భూములు చౌకగా ఉన్నాయి. ప్రభుత్వం సేకరించడం కూడా చాలా ఈజీ. ప్రభుత్వ భూములే దాదాపు నలభై ఐదు వేల ఎకరాలు ఉన్నాయని గణాంకాల ద్వారా తెలుస్తూ ఉంది. అమరావతి రాజధానిగా ప్రకటించక ముందు ప్రకాశం జిల్లా దొనకొండ రాజధాని కాబోతా ఉంది అంటూ కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా అక్కడ కొనుగోలు చేస్తున్నారు. విస్తారంగా భూములు అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో దొనకొండ ముందు వరుసలో నిలుస్తుంది. దీంతో ఎక్కువ భూమి అవసరమయ్యే రక్షణ రంగానికి చెందిన క్షిపణుల తయారీకి సంబంధించి కానీ, యుద్ధ పరికరాలు, తుపాకీల తయారీ ఇలాంటి పరిశ్రమల్ని దొనకొండ ప్రాంతంలో, కర్నూలులో ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం రక్షణ శాఖతో సంప్రదింపులు జరిపింది. ఇందులో భాగంగా బీడిఎల్ సంస్థ దొనకొండలో ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి ముందుకొచ్చింది. రాబోయే కొద్ది రోజుల్లోనే అక్కడ శంకుస్థాపన చేసి రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్ నాటికి అక్కడ ఉత్పత్తి ప్రారంభమయ్యే విధంగా ఏర్పాట్లు చేయబోతున్నారు. ప్రకాశం జిల్లాలో పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ రావాల్సిన అవసరం ఉంది. చాలా నిర్లక్ష్యానికి గురైన జిల్లాల్లో ప్రకాశం జిల్లా ముందు వరుసలో నిలుస్తుంది. ఎవరు మాట్లాడినా రాయలసీమకి నీటిపారుదల సదుపాయం లేదని చెప్పేసి మాట్లాడతారు, కానీ ప్రకాశం జిల్లా రాయలసీమ కన్నా కూడా దారుణంగా వెనకబాటుకు గురైపోయింది. ఒక నాలుగైదు మండలాలు ఆ నాగార్జున సాగర్ కాలువ కింద, ఒక మూడు మండలాలు ఆ కంభం చెరువు కింద, ఒక రెండు మండలాలు ఆ గుండ్లకమ్మ ప్రాజెక్టు కింద తప్ప వెలుగొండ ప్రాజెక్టు ఇరవై సంవత్సరాలుగా నడుస్తూనే ఉంది. ఒక ఎకరాకు సాగునీరు రాలేదు. అందుకే ప్రకాశం జిల్లాలో లక్షలాది మంది హైదరాబాద్లో కర్రీ పాయింట్లు, హైదరాబాద్ బెంగళూరులో పీజీలు పెట్టుకొని బతుకుతూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రకాశం జిల్లాలో విస్తారంగా ఉన్న భూముల్లో తయారీ రంగాన్ని ప్రోత్సహించాలి. దీనిపైన ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.